హాయ్, మీరు చూస్తున్నారు R R Kavali real estate. మా ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి. Thank you friends. ఇప్పుడు మీరు చూస్తున్న ఏరియా గాయత్రి నగర్, నలంద స్కూల్కి దగ్గరలో కొత్తగా ఒక నాలుగిళ్ళు కన్స్ట్రక్షన్ చేస్తున్నారు. ఇవి పూర్తి కాలేదు, ఇప్పుడే స్టార్ట్ చేశారు. ఇవి ఎందుకు చూ మీకు చూపిస్తున్నానంటే చాలామంది మా నాకు కాల్ చేసినప్పుడు అడిగి ఉన్నారు, పూర్తిగా అయిపోయిన ఇల్లే కాదండి, కొత్తగా నిర్మాణం చేస్తున్న ఇల్లు కూడా ఏమైనా ఉంటే చూపించండి. ఎందుకంటే పూర్తిగా అయిపోయిన వాటిల్లో వాళ్ళు ఏదైతే పెట్టుంటారో, ఏ కలర్స్ అయితే వేసి ఉంటారో, కబోర్డ్స్ ఏ కలర్స్ అయితే వేసి ఉంటారో, ప్రతిదీ మొత్తం టోటల్గా అయిపోయిన తర్వాత మేమేం మార్పు చేయడానికి వీలు ఉండట్లేదు. కొంచెం నిర్మాణంలో ఉన్నాయి కానీ మాకు కానీ ముందే తెలిస్తే, మాకు నచ్చితే ఏరియా మేము వచ్చి ముందే కొనుక్కుంటాము, మాకు నచ్చినట్టు చేయించుకుంటాము. ఎందుకంటే స్టార్టింగ్ నుంచి ఇప్పుడే కన్స్ట్రక్షన్ చూస్తున్నారు కదా, ఇక్కడి నుంచి ఎవరైనా కానీ మనం ముందే ఇప్పుడు అడ్వాన్స్ ఇచ్చి కానీ మనం కానీ తీసుకుంటే ఇక నుంచి మనకు నచ్చినట్టు కట్టించుకోవచ్చు. కొంతమంది అడిగున్నారు, అందుకే వాళ్ళ కోసం ఈ వీడియో. ఇప్పుడు ఎవరైతే ఇల్లు చూసి ఏరియా ఏరియా నచ్చి ఇల్లు అగ్రిమెంట్ చేసుకుంటారో ఇక్కడ ఇక నుంచి వాళ్ళకి నచ్చినట్టు కట్టించుకోవచ్చు. అంటే కలర్స్ కానీ, ఎలివేషన్ కానీ, టైల్స్ కానీ, ప్రతిదీ ఏదైనా సరే వాళ్ళకి నచ్చినట్టుగా, వాళ్ళకి నచ్చిన కలర్స్, వాళ్ళకి నచ్చిన క్వాలిటీలో వాళ్ళు దాన్ని చేయించుకోవచ్చు. పూర్తిగా అయిపోయిన వాటికైతే మనం ఎటువంటి మార్పులు చేర్పులు చేయడానికి కుదరదు. అందుకని కొంతమంది అడిగి ఉన్నారు, అలాంటి వాళ్ళ కోసం ఇది. ఇదైతే అరవై ఐదు లక్షలు చెప్తున్నారు, ఇరవై ఒక్క అంకణం, ఇరవై ఏడు యాభై ఆరు కొలతలు. ఫ్రెండ్స్, చాలామంది వీడియోలు మొత్తం చూడట్లేదు ఫ్రెండ్స్. నేను కాస్ట్ చెప్పట్లేదని మళ్ళీ మెసేజ్లు అడుగుతున్నారు. నేను వీడియోల్లో ప్రతి వీడియోలో కాస్ట్ అయితే చెప్పున్నాను. వీడియోని స్కిప్ చేయకుండా చూసిన వాళ్ళకే అర్థమవుతుంది. అలాగే నేను యూట్యూబ్లో పోస్టులు పెడతాను, ఆ పోస్టులు అయితే నేను కాస్ట్ చెప్పను, ఓన్లీ దాని ఇన్ఫర్మేషన్ వరకే ఇస్తాను. దయచేసి మీకు ఎవరికైనా ఇన్ఫర్మేషన్ ఇన్ఫర్మేషన్ ఇంకా కావాలి అనుకుంటే నాకు కాల్ చేయండి. మాకు ఏ టైం కాల్ చేసినా మీకు ప్రతి ఇన్ఫర్మేషన్ మీరు అడిగినది ప్రతిదీ చెప్తాము. మీకు మరిన్ని వివరాలు, ఇంకా వివరాలు ఇంకా ఇప్పుడు మేమేము వీడియోలో కొన్నే చెప్పగలము, ఇంకా చాలా డౌట్లు ఉండొచ్చు మీకు. అవన్నీ తెలుసుకోవాలంటే మీరు మాకు కాల్ చేశారంటే మేము టోటల్గా క్లారిటీగా మొత్తం చెప్తాము. వీడియోని స్కిప్ చేసి చూసి మధ్యలో అర్థం కాక చాలామంది నన్ను మెసేజ్లు చేస్తున్నారు నాకు. ఓకే, మీరు ఎన్ని మెసేజ్లు చేసినా నేను రిప్లై చేస్తాను. ఎందుకంటే మాకు ఇదే వర్క్ కాబట్టి మేము ట్వంటీ ఫోర్ అవర్స్ రియల్ ఎస్టేట్లోనే ఉంటాం కాబట్టి మీకు ఎప్పుడు ఏ డౌట్ వచ్చినా మీరు మాకు కాల్ చేసినా మెసేజ్ చేసినా మీకు నేను రిప్లై అయితే ఖచ్చితంగా చేస్తున్నాను. అలాగే వీడియోలు చూస్తున్న వాళ్ళు కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి మన ఛానల్ని, అలాగే ఫ్రెండ్స్కి షేర్ చేయండి. మీరు చూసేటప్పుడు లైక్ కూడా చేయండి, ఎందుకంటే మీరు ఎన్ని లైక్లు వస్తే మన వీడియో అంత వైరల్ అవుతుంది. మీరు ఖచ్చితంగా లైక్ అయితే చేయండి. అలాగే ఈ ఇల్లులు అయితే అరవై ఐదు లక్షలు చెప్తున్నారు. మళ్ళీ చెప్తున్నాను, అరవై ఐదు లక్షలు. ఎవరైనా ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు స్క్రీన్ మీద కోసం మా నెంబర్కి కాల్ చేయండి. Thank you, thank you.